ఓం నమః శివాయ. ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ఉగాది నుంచి కర్కాటక రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. కర్కాటక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఎక్కువ ఉన్నాయి, ఏ విధమైన అనుకూలమైన ఫలితాలు ఉన్నాయో చూస్తే కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిదిగాను, వ్యయం రెండుగాను, తర్వాత రాజ్యపుత్యం ఏడుగాను, అవమానం మూడుగాను కనపడుతుంది. అంటే కర్కాటక రాశి వారికి ఆదాయం బాగా కనపడుతుంది, వ్యయం తక్కువ కనపడుతుంది. అంటే డబ్బు సంపాదన బాగుంటుంది, ఖర్చు ఎక్కువగా ఉండే అవకాశం తక్కువ ఉంది అని చెప్పొచ్చు. రాజ్యపూజ్యం అంటే గౌరవం ఏడుగాను, అవమానం మూడుగాను కనపడుతుంది. ఈ రాశికి వారికి గురుడు సంచారం అనేది మే పదిహేను నుంచి గురుడు సంచారం గురుడు సంచారం అనేది వెయ్యి స్థానంలో గురుడు సంచారిస్తున్నాడు. ఈ రాశికి సంబంధించినంత వరకు కూడా గురుడు అనేవాడు ఈ రాశికి సంబంధించేంత వరకు కూడా బియ్యంలో సంచారం చేయడం వల్ల, తర్వాత ఈ రాశికి సంబంధించి అనుకూలంగా ఉన్నాడా లేడంటే ఆరో స్థానకారకుడు గురుడు అవ్వడం, షష్టమాధిపతి అవ్వడం, తర్వాత ఈ రాశికి సంబంధించేంత వరకు కూడా భాగ్యస్థానాధిపతి వేయిలో ఉండడం, అంటే అదృష్టానికి కారకుడు అనేవాడు వేయిలో ఉంటే ఏమవుతుంది అంటే షష్టమాధిపతి కాబట్టి ఇంటి స్థానానికి ధన విషయాల్లో ఖర్చులు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో ఖర్చులు ఎక్కువ ఉండే అవకాశం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువ కలిగి ఉంటారు. దీనివల్ల టెన్షన్ వాతావరణం ఎక్కువ ఉంటుంది. ఇంటికి సంబంధించినంత వరకు కూడా అనారోగ్య సమస్యలు కూడా మీకు ఎక్కువ కనపడుతాయంటే కొంత ఇబ్బంది కలిగిస్తాడు. శత్రు బాధలు అధికంగా వచ్చే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఈ శత్రు బాధలను మీరు ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోగలిగితే కొంత మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వృత్తి విషయాల్లో కొంత బాగుండే అవకాశం, కొంత అనుకూలంగా ఉండే అవకాశం కలిగి ఉంటారు. ఇక రాహు కేతువులు అనేవాళ్ళు ఈ రాశికి సంబంధించినంత వరకు కూడా నెగిటివ్ దశలో ఉన్నారు, అంటే ఇబ్బంది కలిగించే దశలో ఉన్నారు కాబట్టి కొంత చికాకులు ఏర్పడడం, కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఆ విషయాల్లో క్లియర్గా ఉండగలిగితే ఈ రాశి వారికి కొంత బెటర్మెంట్ ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. తర్వాత ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా విద్యార్థులకి ఉత్తీర్ణ సాధించే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారని చెప్పవచ్చు. మోసపోవడం ఎక్కువగా ఉంటుంది. మోసాన్ని ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. మోసపోయే తత్వాన్ని మీరు ఎక్కువగా స్వీకరించకండి, కొంత జాగ్రత్తలు పాటించగలిగితే రాశి వారికి చాలా బెటర్గా ఉంటుందని చెప్పవచ్చు. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏదైనా కూడా కొంత అనుకూలంగా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. సక్సెస్ అనేది మీకు వద్దన్నా కాదన్నా కూడా ముందు ముందుకి వచ్చే అవకాశం కూడా కలిగి ఉంటారు. తర్వాత నిర్ణయాల విషయంలో కూడా కొంత బెటర్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఏ కార్యక్రమం చేద్దామన్నా కూడా ద్వితీయార్థం, ప్రథమార్థం కన్నా కూడా ద్వితీయార్థంలో ద్వితీయార్థం మీన్స్ మీకు జాతక ప్రకారంగా వచ్చే ఎనిమిది నాలుగు పన్నెండు అంటే ఆగస్టు తర్వాత నుంచి మంచి ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. పాజిటివ్గా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. వృత్తి విషయాల్లో మంచి పేరు ప్రతిష్టలు ఉండే అవకాశం, మంచి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ కనపడతాయని చెప్పొచ్చు. సక్సెస్ అనేది ఈ రాశి వారికి బెటర్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. సమయానికి తగ్గ ప్రతిఫలాన్ని ఎక్కువగా ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా బెటర్మెంట్ ఉండే అవకాశం కూడా కాస్త కొంచెం డెవలప్మెంట్ ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా వృత్తి వ్యాపారస్తులు మంచి పేరు ప్రతిష్టలు, డెవలప్మెంటు, అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, మంచి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి, సక్సెస్ రావడానికి అవకాశం కలిగి ఉంటారు. ఈ రాశి వారు మెయిన్గా కారకత్వ విషయాల్లో కొంత నెగిటివ్ ఫలితాలు అనేవి తగ్గుతున్నాయి. ఈ రాశి వారు చేయాల్సిన విషయాల్లో కొంత క్లియర్గా ముందుకు వెళ్ళగలిగితే చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. సాధ్యమైనంత వరకు కూడా ఈ రాశివారు ఎక్కువగా వినాయకుడిని ఆరాధన చేయడం, తర్వాత ఎక్కువగా పార్వతీదేవి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు.